Hi friends, welcome to our channel. నేను మీ భాస్కర్ని మాట్లాడుతున్నాను. నాన్ స్టేకబుల్ కాయిన్స్ను ఒక అకౌంట్ నుంచి మరొక అకౌంట్కి ఏ విధంగా పంపించుకోవాలి, మనం ఏ విధంగా అప్లికేషన్ ఫిల్ చేయాలి అనే విషయాన్ని అయితే ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకున్నాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, నా అకౌంట్ నెంబర్ నాది చూపిస్తాను మీకు. ఇక్కడ క్లోజ్ చేస్తున్నాను. ఇక్కడ భాస్కర్. ఇక్కడ వచ్చేసి మనం ఏం చేయాలి, ఇక్కడ మనం ఎంపీపీ లెడ్జర్ లెవెల్ స్టేటస్లో మన అకౌంట్ నెంబర్ తీసుకోవాలి. ఫస్ట్ ఈ అకౌంట్కి మనము ట్రాన్స్ఫర్ చేసుకోవాలి కాయిన్స్ అనుకున్నాము. భాస్కర్ అని గోసుల భాస్కర్ అనే అకౌంట్కు ఇవి కాయిన్స్ ట్రాన్స్ఫర్ చేయాలంటే మనం ఏం చేయాలి, ఈ అకౌంట్ క్లోజ్ చేస్తాం. ఇక్కడ ఏం చేసాము, ఎస్వి నెంబర్ అకౌంట్ నెంబర్ అని తీసుకున్న తర్వాత ఇక్కడ అకౌంట్ క్లోజ్ చేసి మనం ఏ అకౌంట్ నుంచి అయితే మనం ఈ అకౌంట్ తెచ్చుకోవాలనుకుంటే ఆ అకౌంట్ను ఓపెన్ చేస్తున్నాము. ఇక్కడ చూడండి, ఓబులమ్మ గారి అకౌంట్ను ఓపెన్ చేసాము. ఇక్కడ కాయిన్స్ ఎన్ని ఉన్నాయి, Non stakeable coins 1.1859 ఉన్నాయి. ఇక్కడ చూడండి, మనము జస్ట్ ఇక్కడే ఎక్స్చేంజ్లోకి వెళ్ళొచ్చు, ఈ విధంగా ఎక్స్చేంజ్లోకి వెళ్ళొచ్చు. లేదంటే ఇక్కడ మనకు ఆప్షన్లు కూడా ఎక్స్చేంజ్లోకి ఈ విధంగా కూడా వెళ్ళొచ్చు. ఎనీ వన్ ఏ వే అయినా వెళ్ళిపోవచ్చు. 2000 ఉన్నాయి మనకి. ఇక్కడ మనం డైరెక్ట్గానే చూద్దాము. ఇలానే అందరూ ఎక్కువ ఓపెన్ చేసుకుంటారు కదా, KIBHO ఎక్స్చేంజ్లోనే చూద్దాము. ఇక్కడ ట్రాన్స్ఫర్స్ కొట్టిన తర్వాత మనం ఈ అకౌంట్ నెంబర్ అనేది కాపీ చేసుకున్న అకౌంట్ నెంబర్ ఇక్కడ పేస్ట్ చేస్తున్నాం సింపుల్లో. ఇక్కడ కాయిన్స్ ఏవైతే పంపించాలనుకున్నామో ఆ కాయిన్స్ని మనం తీసుకోవాలి. ఇక్కడ Non stakeable coins 1.18 1859. ఇక్కడ చూద్దాము. ఇక్కడ 0 తీసేయాలి, ఇక్కడ 0 తీసేయాలి. 1.1856, 1.1856. ఓకే, ఈ విధంగా మనకు కొందరు ఏంటంటే ఈ ఆప్షన్ కూడా తెలియట్లేదు. ఈ ఆప్షన్ కాయిన్స్ దగ్గర అకౌంట్ నెంబర్ ఆల్రెడీ తీసేసుకుంటారు. కాయిన్స్ దగ్గర ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి, ఇక్కడ ఈ ఆప్షన్ రెండు చూపిస్తున్నాయి. ఇక్కడ ఆప్షన్స్ వీక్లీ నాన్ స్టేకబుల్ కాయిన్సా లేదంటే ఇంకా నాన్ స్టేకబుల్ కాయిన్స్, అవి కూడా ఎలా పంపించాలో ఈ వీడియోలో తెలుసుకున్నాము. ఈ విధంగా ఓకే, ఇక్కడ కొట్టినాము, 9 ఉంది, ఇక్కడ 9 పెడదాము. లేదు ఒకటి తక్కువ పెట్టినా కానీ ఇబ్బంది ఏం లేదు. 9 కొట్టేసినాము, సబ్మిట్ కొట్టేస్తున్నాము, కన్ఫర్మ్ చేసేసాము. ఓకే, సక్సెస్ఫుల్ అయిపోయింది. ఈ విధంగా అయిపోయింది. అయిపోయిన దాన్ని మనం ఏం చేయాలి, చెక్ చేసుకోవాలి కదా. 0 అయిపోయింది. ఇక్కడ భాస్కర్కి వచ్చాయా లేదా మళ్ళీ ఒకసారి చెక్ చేద్దాం. ఓపెన్ చేస్తున్నాము.
ఈ విధంగా సింపుల్ ప్రాసెస్. కానీ కొందరు ఏంటంటే మనకు అవగాహన లేదు, కొత్త సబ్జెక్ట్ కాబట్టి కొంచెము ఇది ఇబ్బందిగానే ఉంటుంది. ఇక్కడ చూడండి, 1 పాయింట్ వచ్చేసినాయి ఈ డేట్లో. చూడండి, ఇక్కడ మనం మై కమిషన్లో చూసుకోవచ్చు, ప్లస్ ఇంకొక చార్ట్ కూడా చూసుకోవచ్చు, ఇక్కడ కాయిన్ హిస్టరీలో కూడా చూసుకోవచ్చు, రెండు చోట్ల చూసుకోవచ్చు. ఇది కూడా చూడండి, ఈ ఐడి నుంచి వచ్చినది కూడా చూపిస్తుంది. ఇక్కడ గోసుల ఓబులమ్మ గారి నుంచి మనకి ఈ విధంగా పంపించారు అనే విషయం ఇక్కడ తెలుస్తుంది. ఈ విధంగా మనం కాయిన్స్ వచ్చాయో లేదో కూడా చెక్ చేసుకోవాలి. జస్ట్ మన పని అయిపోయిందంటే ఆ పని సక్సెస్ అయిందా లేదా కన్ఫర్మ్. ఇప్పుడు ఒక ప్లాన్ చేస్తున్నాం, ఇప్పుడు ఏ ఇంటూ మనం A into A square B square సూత్రం అంటే ఏంది అంటాము, ఏ ప్లస్ బి ప్లస్ అనేది పెడతాము కదా, A square plus B square plus 2AB. ఈ విధంగా సూత్రం వచ్చే విధంగా వచ్చిందా లేదా కన్ఫర్మ్ చేసుకోవాలి కదా. అంటే ఈ విధంగా మనము నెక్స్ట్ ఏం చేద్దాము, వీక్లీ నాన్ స్టేబుల్ కాయిన్స్ కూడా ఈ విధంగానే సేమ్ ప్రాసెస్లోనే ఇక్కడైనా వెళ్ళొచ్చు, రెండు విధాలు వెళ్ళొచ్చు, అక్కడ కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ మన అకౌంట్ నెంబర్ ఆల్రెడీ కాపీ చేసాం కాబట్టి ఇక్కడ పేస్ట్ చేస్తాం. ఇక్కడ పేరు రాలేదనుకోండి, ఈ నెంబర్ 2 అనే నెంబర్ని తీసి మళ్ళీ అదే స్థానంలో 2 పెట్టామంటే పేరు వచ్చేస్తుంది. అక్కడ పక్కన క్లిక్ చేయాలి. ఇక్కడ కాయిన్స్ నాన్ స్టేకబుల్ కాయిన్స్ 0 అయిపోయినాయి. ఇక్కడ ఏమున్నాయి, వీక్లీ నాన్ స్టేకబుల్ కాయిన్స్ ఉన్నాయి. ఇవి పంపించాలి మనం. ఇక్కడ సెలెక్ట్ చేయాలి ఖచ్చితంగా. ఈ సెలెక్ట్ చేయకుండా ఊరికి అక్కడ కొట్టేస్తే రాదు. 0.7152. ఓకే, 0 0 0ని తీసేయాలి. 0.7152, ఓకేనా? మళ్ళీ ఒకసారి చెక్ చేసుకున్నాము, 52. ఓకే, సబ్మిట్ కొట్టేస్తున్నాము. కన్ఫర్మ్ చేసేయాలి. ఓకే, సక్సెస్ అయిపోయింది. ఈ విధంగా సింపుల్గా మన కాయిన్స్ను ఒక అకౌంట్ నుంచి ఎన్ని అకౌంట్లకైనా పంపించుకోవచ్చు. మన మెయిన్ ఐడి ఉంది, అకౌంట్ నెంబరు, బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చాము. ఒక 10 అకౌంట్ నెంబర్స్ నుంచి కూడా ఇది చూడండి, వీక్లీ నాన్ స్టేబుల్ కాయిన్స్ 0 అయినాయి, నాన్ స్టేబుల్ కాయిన్స్ కూడా 0 అయిపోయినాయి. ఈ విధంగా మనమైతే ఈ ఐడి నుంచి వచ్చాయా లేదని మళ్ళీ ఒకసారి కన్ఫర్మ్ చేసుకోవాలి. మనం చేసిన పని సక్సెస్ అయిందా లేదనే విషయాన్ని చెక్ చేసుకోవాలి. ఈ విధంగా మనం కాయిన్ హిస్టరీలో కనపడుతుంది. ఇక్కడ డాష్ బోర్డ్ మీదకి వెళ్తే coin history, coin transfer history. Okay, చూడండి, ఈ రోజున రెండు అయితే వచ్చాయి. వీక్లీ నాన్ స్టేబుల్ కాయిన్స్ వచ్చాయి, నాన్ స్టేబుల్ కాయిన్స్ కూడా వచ్చాయి. ఈ విధంగా మనం చెక్ చేసుకున్న తర్వాత ఓకే అనేసి వాళ్ళకి చెప్పుకోవచ్చు, మీరు పంపించినట్టు మా దగ్గరికి మా అకౌంట్కి వచ్చాయి. ఈ విధంగా మనమైతే సింపుల్గా వీక్లీ నాన్ స్టేబుల్ కాయిన్స్ను ఈ విధంగా అయితే తెచ్చుకోగలము. Thank you friends. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి.